సమరంలో ముందంజలో ఉండి బ్రిటిష్ వారిని ఎదిరించిన గిరిజన జాతికి చెందిన బిర్సాముండా గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, వనపర్తి జిల్లా ఎస్సీ ఎస్టీ మ్యాంటరింగ్ సభ్యుడు మిత్రుడు నాగరాజు గారు, మరియు క్రాఫ్ట్ టీచర్ బాలమియా మైనార్టీ నాయకుడు కావలి బాలస్వామి నాయుడు వాల్మీకి సంఘ రాష్ట్ర బాధ్యులందరికీ స్వాగతం పలుకుతూ, బిర్సాముండా చరిత్ర భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ చరిత్ర. ఎందుకంటే ఆ రోజుల్లో వ్యాపార నిమిత్తం మన దేశానికి వచ్చి మనపై పెత్తనం చేస్తున్న బ్రిటిష్ వారిని ఎదిరించిన గిరిజన జాతి వీరుడు బిర్సాముండా గారు. అటువంటి బిర్సాముండా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ పదిహేనున జన్మించారు. పంతొమ్మిది వందల సంవత్సరం జూన్ తొమ్మిదిన మరణించారు. ఈయన బీహార్ జిల్లా జార్ఖండ్ రాష్ట్రంలో కుంతి అనే రాష్ట్రంలో ఉల్హెట్ అనే గ్రామంలో సుగుణాముండా కర్మీహట్ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. చిన్నప్పుడు ఆయనకు విద్యాభ్యాసము అక్కడున్న స్కూళ్ళల్లో వాళ్ళ తల్లిదండ్రులు చెప్పించారు. కొంతకాలం విద్యాభ్యాసం చేసిన తర్వాత కుటుంబం గడవక ఆర్థిక పరిస్థితుల్లో గిరిజన జాతి వీరుడు, గిరిజన తెగకు చెందినవాడు కనుక వాళ్ళ చిన్నాయన దగ్గర గొర్రెలను కాసిండు కొన్ని రోజులు. తర్వాత ఆ రోజుల్లో ఇంగ్లీష్ వాళ్ళు మన దేశం పైన అటవిక జాతులపైన పన్నులు విధించి, ఆటవిక ఉత్పత్తులపైన పన్నులు విధించి ఆటవిక అడవులపైన తిరగడం నిషేధిస్తే మొట్టమొదట పద్దెనిమిది వందల తొంభై ఏడులో మిలేనియం ఉద్యమాన్ని నిర్వహించిన మహనీయుడు, బ్రిటిష్ వాళ్ళకి ఎదురు తిరిగిన మహనీయుడు. ఆ రోజుల్లో ఆయన వయసు ఇరవై రెండేళ్ళు. అందుకే ఆయన చేసిన స్వాతంత్ర పోరాటానికి గుర్తుగా ఆయన చిత్రపటాన్ని పార్లమెంట్లో సెంట్రల్ హాల్లో బిర్సాముండా చిత్రపటం ఉంది. ఆయన పేరున భారత ప్రభుత్వం పోస్టల్ స్టాంపును విడుదల చేసింది. అతి పిన్న వయసులో స్వాతంత్ర సమరంలో పోరాడి అసూలు బాసిన మహనీయుడు బిర్సాముండా గారు. అటువంటి బిర్సాముండా ఆ రోజుల్లో క్రైస్తవ మిషనరీలు బలవంతంగా మత మార్పిడి చేస్తుంటే దాన్ని కూడా ఎదిరించాడు. బలవంత మత మార్పిడులు వద్దని చెప్పిన మహనీయుడు బిర్సాముండా గారు. ఇంగ్లీష్ వాళ్ళని ఎదిరించాడు. ఒక రకంగా మన ఆంధ్ర అల్లూరి సీతారామరాజు లాగా, తెలంగాణ కొమరభీములాగా గిరిజన వీరుడుగా విల్లంబులు ఆ రోజుల్లో ఆటవిక ఆయుధాలను ధరించి పోరాటం చేశాడు. ఇంగ్లీష్ వాళ్ళని ఎదిరించాడు. వాళ్ళే అడలిపోయారు, ఏంట్రా ఈ బిర్సాముండా ఇంత గొప్ప వీరుడా అని వాళ్ళు వాళ్ళ నోళ్లతోనే పొగిడిన వీరుడు బిర్సాముండా గారు. కనుక అటువంటి బిర్సాముండా ఈ విధంగా పోరాటం చేస్తున్న ఇంగ్లీష్ వాళ్ళు ఉక్కిరి బిక్కిరై కుంతి స్టేషన్లో అల్లూరి సీతారామరాజు లాగా ఈయన కూడా బీహార్లో కుంతి స్టేషన్ పై దాడి చేసి ఆయుధాలను ఎత్తుకెళ్ళిండు. వాళ్ళని నిలువరించి ఈ విధంగా పోరాటం చేస్తుంటే ఆయనను ఎదుర్కోలేక బ్రిటిష్ వాళ్ళు ఆయనను బంధించి రాంచీ జైల్లో ఉంచి విషప్రయోగం చేసి చంపినారు. కనుక అటువంటి బిర్సాముండా చరిత్ర ఈనాడు మనం సమాజంలో అక్రమాలను, అన్యాయాలను ఎదుర్కొంటూ సామాజిక ఉద్యమాల్లో ఈయన చరిత్రను పూర్తిగా తీసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ బిర్సా ముండాకు, జోహర్ బిర్సా ముండాకు.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్.
జై భారత్.